లో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ ఉంటాయి. గత ప్రభుత్వంలో ఒక లేఅవుట్ తీసుకోవాలన్నా, ఒక బిల్డింగ్ అప్రూవల్ తీసుకోవాలన్నా అనేక ఇబ్బందులు పడేవాళ్ళు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చాను నేనే. అన్ని డాక్యుమెంట్స్ ఉండి ఆన్లైన్లో సబ్మిట్ చేస్తే విత్ ఇన్ వన్ మినిట్లో పర్మిషన్ వచ్చేది. అయితే గత ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేసింది. మళ్ళా ఈ ప్రభుత్వం రాగానే మళ్ళా వాటిని అన్నిటి రివైజ్ చేసాము. తర్వాత ప్రాక్టికల్గా రియల్గా కింద గ్రౌండ్లో ఏం జరుగుతుంది, వాళ్ళ ఇబ్బందులు ఏందనేది అటు టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ గారు ఉజ్జలత గారు, నేను అటు విశాఖపట్నంలో లాంగ్ పెండింగ్ ఉన్న కేసులను పిలవటం, వాళ్ళతో డిస్కస్ చేసాం. పాలకొల్లు చేసాం, మచిలీపట్నం చేసాం, nellore లో చేసాం. ఇట్టా అనేక మున్సిపాలిటీస్లో లాంగ్ పెండింగ్ లేఅవుట్స్ కావచ్చు, బిల్డింగ్ అప్రూవల్ కావచ్చు, వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళ సమస్యలకు సొల్యూషన్స్ కొన్ని చేసాం. ఐదు అంతస్తుల పైన ఉన్న బిల్డింగ్స్ కన్నీ పర్మిషన్స్ లిబరలైజ్ చేసాం, లేఅవుట్స్ చేసాం. ఐదు అంతస్తుల లోపల ఉండే బిల్డింగ్లు కూడా మరొక రెండు రోజుల్లో లిబరలైజ్ చేయబోతున్నాం. అయితే ఈ నేపథ్యంలో ఇన్ని రూల్స్ రెగ్యులేషన్స్ లిబరలైజ్ చేసిన తర్వాత కట్టుకునే వాళ్ళు సిస్టమేటిక్గా కట్టాలి. ఏ పర్మిషన్ అయితే తీసుకుంటారో దానికే కట్టాలా. నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, రాష్ట్రంలో ఉన్న నూట ముప్పై నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో కానీ అర్బన్ అథారిటీస్లో కానీ ఏదైతే మీరు పర్మిషన్ తీసుకుంటారో దాని ప్రకారం కట్టండి. రూల్స్ రెగ్యులేషన్స్ని చాలా లిబరలైజ్ చేసాం. తర్వాత ప్రతి వారం ఆల్మోస్ట్ నేను nellore వస్తున్నాను, రెండు రోజులు ఉంటున్నాను. వచ్చినప్పుడు టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ని వాళ్ళ టీంని అందరిని రమ్మంటున్నా. వాళ్ళని వచ్చి ఏదైతే షార్ట్ ఫాల్స్ అధికారులు వేస్తారో వాళ్ళని పిలిపించి వాళ్ళతో డిస్కస్ చేయమంటున్నా. షార్ట్ ఫాల్ వేశారు కదా, మీరు ఎందుకు ఫిల్ చేయలేదు, మీకున్న ఇబ్బందులు ఏందనేది. ఈరోజు కూడా టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ గారు ఉజ్వలత గారు వాళ్ళ టీం వచ్చారు. ఈరోజు ఎంతమందిని పిలిచారు కూడా మొత్తం ఒక ముప్పై మందిని పిలిచారు. ఈ షార్ట్ ఫాల్ ఇస్తున్న వాళ్ళు లాంగ్ పెండింగ్ ఉండే ముప్పై మందిని పిలిచారు. వాళ్ళల్లో ఇవాళ పదహారు పర్మిషన్స్ ఇచ్చారు బిల్డింగ్స్. పదహారు మందికి క్లియర్ చేసి వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చేశారు. ఇప్పుడే నేను ఒక ఆరు మందికి ఇచ్చాను ఆర్డర్స్. అదేవిధంగా లేఅవుట్స్ తీసుకుంటే రెండు లేఅవుట్స్కి పర్మిషన్ ఇచ్చారు. మొత్తం ఆరు, ఆరిట్లో రెండు వచ్చి నుడాలో ఇచ్చారు, నాలుగు వచ్చి మున్సిపాలిటీలో పెండింగ్ ఉన్న లాంగ్ పెండింగ్ ఇచ్చారు. ఈ విధంగా ఈరోజు పదహారు ప్లస్ ఆరు ఇరవై రెండు మందికి ఏదైతే షార్ట్ ఫాల్స్ ఉండి పెండింగ్ ఉండి అవి క్లియర్ చేశారు. నేను ఆ మొత్తం nellore మున్సిపల్ కార్పొరేషన్లో రెండు వందల పదమూడు పెండింగ్ ఉన్నాయి లాస్ట్ వన్ ఇయర్ నుంచి.
గత వన్ ఇయర్ నుంచి షార్ట్ ఫాల్స్ వేసి అవి క్లియర్ కాక రెండు వందల పదమూడు ఉన్నాయి మొత్తం. ఇలా ఒక బిల్డింగు ఒక నాలుగు అంతస్తులో, మూడు అంతస్తులు, ఐదు అంతస్తులు కడుతుంటే అనేక మందికి ఉపాధి వస్తుంది. అంతేకాదు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ట్యాక్సులు వస్తాయి. కాబట్టి డెవలప్మెంట్ ఆఫ్ రియల్ ఎస్టేట్, అదేవిధంగా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ డెవలప్ కావాలి. అనుమతులు సులభతరం చేయండి. అనుమతుల విషయంలో ఇబ్బందులు పెట్టొద్దని ముఖ్యమంత్రి గారు దాదాపు ప్రతి నెల చెప్తున్నారు. లేఅవుట్స్ కావచ్చు లేదా బిల్డింగ్స్ కావచ్చు. ఆ నేపథ్యంలోనే మున్సిపల్ శాఖ డిపార్ట్మెంట్ వాళ్ళు అనేక రాష్ట్రాలను స్టడీ చేసి లిబరలైజ్ చేశాము. ఇంకా కూడా రేపు బుధవారం లోపల మళ్ళీ ఇంకా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ త్వరలో వస్తున్నాయి. ఐదు అంతస్తుల లోపల ఉండేవాడికి లిబరలైజ్ చేస్తున్నాం. నేను అందరు రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఇన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లిబరలైజ్ చేసిన తర్వాత మీరు ఇంకా డీవియేషన్ చేసి కడుతున్నారంటే మీకే ఇబ్బంది. ఒక అధికారి పర్మిషన్ ఇచ్చేస్తాడు, మళ్ళీ ఇంకో అధికారి వచ్చినప్పుడు మళ్ళీ ఇబ్బంది పెడతాడు, మళ్ళీ ఇంకో అధికారి వస్తే ఇబ్బంది పెడతాడు. ఒక నాయకుడు చెప్పి పర్మిషన్ ఇస్తాడు, మరో ఇంకో నాయకుడు నాయకుడు వచ్చినప్పుడు మళ్ళీ ఇబ్బంది పెడతారు. అందువల్ల దయించి రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లిబరలైజ్ చేసాం. దాని ప్రకారం పర్మిషన్ అప్లై చేసి మీరు బిల్డింగ్లు కట్టుకోండి, లేఅవుట్ చేసుకోవాల్సిందిగా చేస్తూ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడండి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.